Welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక జున్ను లక్కీ స్కూల్కి వెళ్ళాలని చెప్పేసి ఇంట్లో తెగ హడావిడి చేసేస్తూ ఉంటారు. మిత్ర ఏమో నా కూతురికి నేనే జడలు వేస్తాను అని చెప్పేసేసి కొంచెం బిల్డప్ ఇవ్వటంతో తీరా మిత్రకు జడ రాదు. ఆ తర్వాత పక్కన ఉన్న మనీషా కూడా నాకు కూడా రాదు మిత్ర అని అనటంతో ఇక కూతుర్ని ఏమో లక్ష్మి చక్కగా రెడీ చేస్తుంది. ఇక అలా అయితే అమ్మ లక్కీని రెడీ చేస్తుంది కాబట్టి నాన్న మీరు నన్ను రెడీ చేయండి, అక్కడ అమ్మ బిజీగా ఉంది కదా, అమ్మ ఒకటి ఇద్దరిని ఎలా రెడీ చేస్తుంది అని చెప్పేసి అనగానే లక్కీ పాప కూడా అవును నాన్న, జున్ను చెప్పింది కూడా కరెక్టే కదా, మరి నువ్వు నన్ను అమ్మ రెడీ చేస్తున్నప్పుడు నువ్వు జున్నుని రెడీ చేయాలి కదా అని చెప్పి అనగానే ఇక మిత్ర జున్నును రెడీ చేస్తూ ఉంటారు. అయితే లక్ష్మి ఇదంతా చూసి ఇక నా కొడుక్కి ఇన్నాటికి నేను తండ్రి ప్రేమను అందించగలిగాను అని చెప్పేసి లోపల ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా రెడీ అయిన తర్వాత మిత్ర అయితే స్కూల్ దగ్గర డ్రాప్ చేయాలని చెప్పేసేసి ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఇక కార్లో అయితే వెళ్తూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండంగా అరవింద వచ్చేసేసి లక్ష్మి అని అనగానే చెప్పండి అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏమీ లేదు లక్ష్మి, నువ్వు మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టావు, నాకు వారసుని కూడా ఇచ్చావు. దీక్షితులు గారు అసలు నా వారసుడి జాతకాన్ని కూడా ఇమ్మని మాట్లాడదామని మొన్న చెప్పాను, దీక్షితులు గారు రమ్మని చెప్పేసి అన్నారు, ఇప్పుడు మనం వెళ్ళాలి అని అనగానే ఆ అలాగే అత్తయ్య గారు పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇక అరవింద లక్ష్మి ఇద్దరు కూడా దీక్షితులు గారి దగ్గరకైతే వెళ్తారు. దీక్షితులు గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక అరవింద చూసారా దీక్షితులు గారు జాతకాన్ని అని అనగానే మీకు జాతకాన్ని చెప్పేసి నేను తప్పు చేశానో ఒప్పు చేశానో అస్సలు అర్థం కావటం లేదు అరవింద అని అనగానే అదేంటి దీక్షితులు గారు అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసేసి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి దీక్షితులు గారు, నేను ఏమైపోతానా, నేను ఎందుకు కంగారు పడతానా, భయపడతానా అని చెప్పేసేసి మీరు ఏదో నా దగ్గర దాచిపెడుతున్నట్టున్నారు. నా భర్తకు మళ్ళీ ఏదైనా ఆపద రాబోతుందా, నా భర్తకు ఏదైనా గండం రాబోతుందా చెప్పండి దీక్షితులు గారు, నేను ఏదో ఒక రూపంలో వెళ్ళి ఏదో రకంగా నా భర్తను నేను కాపాడుకుంటాను అని చెప్పేసి లక్ష్మి వేడుస్తూ విన్నవించుతూ ఉంటుంది. అయితే దీక్షితులు గారు ఇప్పుడు గండాలు ఆపదలు నీ భర్త మిత్రకు కాదమ్మా అని అనగానే మిత్రగారికి కాదా మరి ఇంకెవరికి అని అనగానే ఇక మిత్ర కడుపులో పుట్టి వంశోద్ధారకుడు అయినా నీ కొడుకు కూడా అని చెప్పి అనగానే లక్ష్మి షాక్ అయిపోతుంది. దీక్షితులు గారు నా కొడుక్కి గండాలా, నా కొడుక్కి ఆపదలా అని అనగానే అవునా లక్ష్మి, ఇక తండ్రి నుంచి వంశపారంపర్యంగా జున్నుకి కూడా గండాలు అనేవి సంభవిస్తున్నాయి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అరవింద అంటూ ఉంటుంది, దీక్షితులు గారు వాడికి అభం శుభం తెలియని పసివాడు, ఇప్పుడిప్పుడే తండ్రి ప్రేమను కూడా నోచుకుంటున్నాడు. అటువంటి వాడి మీద గండాలు ఏంటి, ఆపదలు ఏంటి, మీరే ఏదో ఒకటి చెయ్యాలి. ఇక నా కొడుకు పడిన బాధలు నా మనవడు కూడా పడతాను అంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను. దీనికి శాశ్వత పరిష్కారం ఏదైనా ఉంటే చెప్పండి, అంతే తప్ప నా కొడుకు గురించి నేను ఇంతకాలం ఎంత కంగారు పడ్డానో నా మనవడు గురించి కూడా అంతే కంగారు పడటం నా వల్ల కాదు దీక్షితులు గారు. మీరే ఏదో ఒకటి చేసి ఇక నా మనవడికి శాశ్వత పరిష్కారాన్ని చూపించాలి అని అనగానే, శాశ్వత పరిష్కారం అనేది ఇప్పుడప్పుడే మనకు తెలియలేదు అరవింద, కాకపోతే దాని గురించి కూడా నేను సంశోధిస్తాను, దానికి కూడా పరిష్కార మార్గాన్ని వెతుకుతాను. కానీ అప్పటిదాకా మీరు మిత్రతో పాటు మిత్ర కొడుకుని కూడా ఒక కంట కనిపెట్టాలి, జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి అనగానే, అలాగే దీక్షితులు గారు, ఇంకా మిత్రగారి గురించి ఆలోచించి నేను జున్నుని పక్కన పెట్టేదాన్ని, ఇప్పుడు నేను జున్నుని కూడా కంటికి రెప్పలా కాచుకోవాలని అర్థమయ్యింది అని చెప్పేసేసి అనగానే ఇక అరవింద అలానే లక్ష్మి, ఇదేంటి లక్ష్మి దీక్షితులు గారు ఇలా చెప్పారు అని అనగానే ఇక లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటే, నువ్వేమీ కంగారు పడద్దు లక్ష్మి, అయినా జున్నుని మన కంటే ఉంచుకుంటాం. మిత్ర అంటే ఆఫీస్ పనులని ఆ ఊరు ఈ దేశాలు అన్నీ తిరిగేవాడు. జున్ను మన కళ్ళ ముందే కదా ఉంటాడు. ఉదయం స్కూల్కి వెళ్తాడు, ఈవినింగ్ ఇంటికి వస్తాడు, ఇంకా మన కళ్ళ ముందే ఉంటాడు. కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు అని అనగానే, అవునత్తయ్య గారు మీరు చెప్పింది కూడా నిజమే, కానీ నా కొడుకు పెద్ద అయిన తర్వాత కూడా ఈ గండాలు కట్టుకున్న భార్య ద్వారా కట్టుకున్న భార్య కూడా ఇంకా ఇంకా బాధపడ్డం ఇవన్నీ లేకోకుండా దీనికి చెక్ పెట్టాలి, ఫుల్ స్టాప్ పెట్టాలి, పరిష్కార మార్గాన్ని శాశ్వతంగా వెతకాలి అని లక్ష్మీ అరవింద వాళ్ళు మాట్లాడుకుంటూ ఇంటికైతే వచ్చేస్తారు. ఇక వెంటనే ఇక అరవింద్ మిత్ర వచ్చేసేసి పిల్లలిద్దరినీ స్కూల్కి తీసుకొని వెళ్తూ ఉంటాడు కదా. ఇక జున్ను వచ్చేసి మిత్ర వైపు అలానే చూస్తూ ఉంటాడు. అయితే ఇక వెంటనే, ఏంట్రా ఎప్పుడు మనుషుల్ని చూడనట్టు ఎప్పుడు కారులో వెళ్ళనట్టు ఏంటి అలా చూస్తున్నావేంటి అని చెప్పేసి అనగానే, ఏమో నాన్న మీరు కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంటే నాకు అలానే చూడాలి అనిపిస్తుంది. పొద్ రేపొద్దున్న నేను పెద్ద అయిన తర్వాత కూడా కార్ డ్రైవ్ చేస్తాను, మీరు నాకు నేర్పించాలి అని చెప్పేసి అనగానే, నీకు ఇంత ఉన్నావో కానీ చాలా ఫ్యూచర్ గురించి ఎక్కువ ఆలోచించేస్తావురా అని చెప్పేసేసి అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే వెనక సీట్లో ఉన్న లక్కీ అంటూ ఉంటుంది, నాన్న జున్ను గురించి ఆలోచించి జున్నుని అనింది చాలు, మీరు ముందు ఫ్రంట్ రోడ్డును చూసి నడపండి అని అనగానే, బాగా చెప్పావు లక్కీ అని చెప్పేసి జున్ను కూడా అంటూ ఉంటాడు. ఇక జున్ను ఇరిటేట్ చేయటం జున్ను మాటలతోని మిత్ర కాన్సన్ట్రేషన్ అంతా కూడా జున్ను మాటల మీద పెట్టడంతో అలానే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇక జున్నుతోటి డిస్కషన్ చేసుకుంటూ వెళ్తూ ఉండగా ఎదురుగా ఒక లారీ వస్తుంది. ఒక్కసారిగా బ్రేక్స్ కూడా ఫెయిల్ అవటంతో ఒక్కసారిగా యాక్సిడెంట్ అయితే అవుతుంది. ఎందుకంటే బ్యాక్ సీట్లో ఉన్న లక్కీ పాప సేఫ్ అవుతుంది, మిత్ర కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవటంతో సేఫ్ అవుతాడు. ఒక్క మన జున్నుగాడికి మాత్రమే ఒక్కసారిగా తల వచ్చేసి ఫ్రంట్ కొట్టుకోవటంతో రక్తపు మడుగుల్లో ఉంటాడు. ఇక వెంటనే లక్కీ జున్ను జున్ను అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. మరో పక్క మిత్ర అరే జున్ను లేరా, కళ్ళు తెరవరా, లేరా అని చెప్పేసేసి ఎంతగానో బతిమలాడుతూ ఉంటాడు. ఇక వెంటనే జున్ను కొంచెం కూడా రెప్ప కూడా తెలియక తీయకపోవటంతో ఇక వెంటనే మిత్ర ఉన్ను లక్కీ పాప ఇద్దరూ కూడా జున్నును ఎత్తుకొని అమాంతం హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. డాక్టర్ డాక్టర్ మీరే ఏదో ఒకటి చేయాలి, మీరే ఏదో ఒకటి చేయాలి, త్వరగా బ్లడ్ పోతుంది అని చెప్పేసి అనగానే జున్ను వచ్చేసేసి నాన్న నాన్న నాకు చాలా భయంగా ఉంది నాన్న, నాన్న నాకు భయంగా ఉంది నాన్న అని చెప్పేసేసి అప్పటికే ఇక కళ్ళు కూడా మూసేస్తాడు. ఇక డాక్టర్స్ త్వరగా లోపలికైతే తీసుకుని వెళ్తారు. ఇక మిత్ర లక్కీ ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అయితే ఈ లోపల బ్లడ్ చాలా పోయిందండి, అర్జెంటుగా బాబుకి బ్లడ్ ఎక్కించాలి, లేకపోతే ప్రాణానికే ప్రమాదం అని చెప్పి అనగానే అవునా, ఓ my God, ఇప్పటికిప్పుడు బ్లడ్ అంటే నేను ఎవరికొకరికి ఫోన్ చేస్తాను అని మిత్ర అంటూ ఉంటే, సార్ మీరు ఎవరికీ ఫోన్ చేయవలసిన అవసరం లేదు, మీరు బాబుకి తండ్రి కదా, ఎప్పుడైనా సరే మాకు ఇటువంటి సిచ్యువేషన్స్లో తండ్రి కొడుకుల బ్లడ్ అనేది చాలా వరకు మ్యాచ్ అవుతుంది, కాబట్టి ఒకసారి మీ బ్లడ్ శాంపిల్స్ ఇవ్వండి, ఆ తర్వాత మేము చెక్ చేస్తాం, బాబుకి బ్లడ్ అనేది ఇమీడియట్గా ఎక్కించాలి అని అనగానే అవునా సరే అయితే పదండి లోపలికి వెళ్దాం అని చెప్పేసేసి మిత్ర వచ్చేసి లోపలికైతే వెళ్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత డాక్టర్స్ బ్లడ్ శాంపిల్స్ తీసుకొని, సార్ చెప్పాం కదా సార్, ఎంతైనా తండ్రి కొడుకులు కాబట్టి బ్లడ్ మ్యాచ్ అయింది, బాబుకి నిర్మోహమాటంగా బ్లడ్ అనేది ఎక్కించొచ్చు అని అనగానే ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతాడు. అంటే జున్ను నిజంగానే నా సొంత కొడుకా అని ఆలోచన అయితే వచ్చేస్తుంది. ఇక మిత్ర అలా లోపలికి వెళ్ళి జున్నుకు బ్లడ్ ఇవ్వటంతో బయట ఉన్న లక్కీ పాప భయపడిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, అమ్మా అమ్మా జున్నుకి యాక్సిడెంట్ అయింది, మేం హాస్పిటల్లో ఉన్నాం అని లక్ష్మికి ఫోన్ చేయంగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే జున్ను అని గట్టిగా అరవటంతో అరవింద, లక్ష్మి ఏమైంది లక్ష్మి, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అనగానే అనుకున్నట్టే అయ్యింది అత్తయ్య గారు, జున్నుకి యాక్సిడెంట్ అయిందంట, నాకు చాలా భయంగా ఉంది అత్తయ్య గారు, మనం అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి, వివేక్ కార్తీ అని చెప్పేసి వీళ్ళందరూ హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. ఇక పేషెంట్కి అయితే అవుట్ ఆఫ్ డేంజర్ అండి, టైంకి మీరు బ్లడ్ ఇచ్చారు కాబట్టి ఇక మీరు బయట వెయిట్ చేయండి అని అనగానే అప్పుడు మిత్ర పక్కన ఉన్న నర్స్ తోటి అంటూ ఉంటారు, మేడం ఇప్పుడు నేను బ్లడ్ ఇచ్చాను కదా, ఆ బ్లడ్ శాంపిల్స్ తోటి ఇక నాకు D N A టెస్ట్ రిపోర్ట్స్ కూడా ఇవ్వగలరా అని అనగానే, ఓకే సార్, కాకపోతే ఇప్పుడు పేషెంట్ గురించి మేము ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి కొంచెం లేట్ అవుతుంది, కాకపోతే మీరు అడిగిన డిఎన్ఏ రిపోర్ట్ కూడా తప్పకుండా ఇస్తాం, బయట వెయిట్ చేయండి అని అనగానే ఓకే అని చెప్పేసి మిత్ర అంటూ ఉంటాడు. అయితే ఇక లక్ష్మి వాళ్ళు పరుగు పరుగున రావటంతో ఇక లక్ష్మి, అరవింద అందరూ కన్నీళ్ళు పెట్టుకుంటూ జున్ను జున్ను అని అంటూ ఉంటే లక్కీ పాప కూడా జున్ను నీకేం కాదు, నేను ఇక్కడ గాడ్ని ప్రే చేశాను, ఈ కుంకుమ పెట్టుకుంటే తగ్గిపోతుంది, నొప్పిగా ఉందా అని చెప్పేసేసి లక్కీ కూడా ప్రేమని చూపిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా లక్కీతో వెళ్ళి లక్కీ కళ్ళు తెరవటంతో ఇక బ్లడ్ ఇవ్వటంతో అవుట్ ఆఫ్ డేంజర్ అవటంతో మెల్లగా కళ్ళు తెరుస్తారు. కాకపోతే కొంచెం రెస్ట్ అనేది కావాలి అని డాక్టర్స్ కూడా చెప్తూ ఉండటంతో ఇక వీళ్ళందరూ కూడా ఊపిరైతే పీల్చుకుంటారు. సమయానికి తన తండ్రి మిత్ర బ్లడ్ ఇవ్వకపోతే ఇక పిల్లాడి గురించి కొంచెం టెన్షన్ పడవలసి వచ్చేది. కానీ టైంకి బ్లడ్ అందటంతో అవుట్ ఆఫ్ డేంజర్ అయిందని నర్సులు కూడా చెప్తారు. ఇక మిత్ర అయితే బయట ఉంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా, సార్ ఎక్స్క్యూజ్ మీ, మీరు విడిగా డిఎన్ఏ టెస్ట్ అడిగారు కదా, రిపోర్ట్స్ రెడీ అయిపోతున్నాయి, వెళ్ళి క్యాబిన్లో ఉన్నాయి, వెళ్ళి తెచ్చుకోండి సార్ అని అనగానే, అవునా సరే అయితే అని చెప్పేసేసి మిత్ర అడుగులో అడుగు వేసుకుంటూ ఉంటాడు. జున్ను వచ్చినప్పటి నుంచి నాన్న అని పిలవటం, మిత్ర చిన్నప్పుడు ఎలా ఉండేవాడో అలానే జున్ను ఉండటం, ఇవన్నీ కూడా మిత్రకు గుర్తుకు వస్తూనే ఉంటూ ఉంటాయి. జున్నుతో గడిపినవన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. లక్ష్మితో ఉన్న స్వీట్ మెమోరీస్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ అడుగులు అడుగు వేసుకుంటూ డిఎన్ఏ రిపోర్ట్స్ దగ్గరకైతే చేరుకుంటాడు మిత్ర. చేరుకొని ఒక్కసారిగా ఓపెన్ చేసి చూసేసరికి అందుట్లో పాజిటివ్ రిపోర్ట్స్ అయితే వస్తాయి. ఇక ఇద్దరికీ కూడా డిఎన్ఏ మ్యాచ్ అవటంతో తన కొడుకే అని లక్ష్మి చెప్పిందంతా నిజమేనని చెప్పేసి మనీషా చెప్పినవన్నీ అబద్ధాలు అని ఇక మన మిత్ర అయితే తెలుసుకుంటాడు. ఆ క్షణం నుంచి కూడా ఇక మిత్ర జున్ను తన సొంత కొడుకుని తెలుసుకొని ఇక ప్రాణాతి ప్రాణంగా ప్రేమించటం అయితే మొదలు పెడతాడు. మరి జున్నుని అంతగా ప్రేమించటంతో ఇక మనీషాను పక్కన పెట్టేసినట్టే అవుతుంది కదా. మరి మనీషా లక్ష్మిని ఇంటి నుంచి బయట గెంటేస్తానని ఛాలెంజ్ చేసింది, మిత్రను పెళ్లి చేసుకుంటానని కూడా ఛాలెంజ్ చేసింది. మరి ఇటువంటి ఛాలెంజ్లో మనీషా గెలవటం కోసం, మిత్రను తను సొంతం చేసుకోవటం కోసం మనీషా ఎంత క్రూరత్వానికైనా ముందుకి అడుగు వేస్తుంది. మరి ఇంతకీ మనీషా ఎటువంటి ప్లాన్ చేసి మిత్రను రాబట్టుకోవాలి అనుకుంటుంది? అంతేకాకుండా మిత్రకు నిజం తెలియపో తెలియటంతో తన కొడుకును ఎంతగానో ప్రేమిస్తూ ఉంటాడు. మరి ఇంతగా మిత్ర ప్రేమిస్తున్నటంతో ఇక మిత్రను ఎలా సొంతం చేసుకోబోతుంది మనీషా? ఎటువంటి క్రూరతి క్రూరంగా ప్లాన్లు వేయబోతుంది? ఇవన్నీ ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.